మేము ఒక వంద మందికి క్యాటరింగ్ చేస్తే దాంట్లో మాకు ఎంత మిగులుతుందో ఈ వీడియోలో చూద్దాం రండి. ఫర్ ఎగ్జాంపుల్ గా ఈ మెనూ చూడండి, మొన్న చేసాము వంద మందికి ప్లేట్ వన్ సెవెంటీ రూపీస్ లెక్కన మొత్తం బిల్లు పదిహేడు వేలు అయింది. దీంట్లో మా ఖర్చులు పోయి మాకు ఎంత మిగులుతుందో చూద్దాం రండి. ముందుగా మా ఫస్ట్ ఖర్చు వచ్చేసి మా గూడెం రెంట్ అనమాట, రోజుకి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. ఇక సెకండ్ ఖర్చు వచ్చేసి స్టాఫ్ అనమాట, నలుగురు హెల్పర్లు ఉంటారు, మనిషికి ఐదు వందలు లెక్కన రెండు వేలు ఖర్చు అవుతుంది. అలాగే నాతో కలిపి ఇద్దరు మెయిన్ మాస్టర్లు ఉంటారు అనమాట, పది వందలు లెక్కన వాళ్ళకి మూడు వేలు ఖర్చు అవుతుంది. వీళ్ళతో పాటు క్లీనింగ్ చేయడానికి ఇద్దరు లేడీస్, ఆర్డర్స్ తీసుకోవడానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, వాళ్ళ జీతాలు అయితే దీంట్లో లెక్క వేయట్లేదు, వదిలేస్తున్నా. ఇక మూడో ఖర్చు వచ్చేసి వెజిటేబుల్స్ అనమాట. వెజిటేబుల్ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల దాకా ఖర్చు వస్తుంది. ఇక నాలుగో ఖర్చు ఏమో ప్రొవిజన్స్ అనమాట, ఉప్పులు పప్పులు కారాలు ఇవైతే దగ్గర దగ్గర నాలుగు వేల దాకా ఖర్చు వస్తుంది. ఇక వీటితో పాటు ఎక్స్ట్రాగా గ్యాస్ కరెంటు వాటర్ అయితే ఒక రెండు వేలు ఖర్చు అవుతుంది. వాటికి పోయి ఎందుకంత ఖర్చు అవుతుంది అనుకుంటే ఒక కమర్షియల్ సిలిండర్ కాస్తే పదిహేడు వందల దాకా ఉంది కాబట్టి ఇప్పుడు మాకు ఈ పదిహేడు వేల ఖర్చులన్నీ బొంగ మాకు ఎంత మిగులుతుందో క్యాల్కులేట్ చేసి కింద ఒక కమెంట్ చేయండి. ఎవరైతే కరెక్ట్ గా క్యాల్కులేట్ చేసి కమెంట్ చేస్తారో వాళ్ళ పేరుని పిన్ చేసి పెడతాము. అదే కానీ మాకు రోజుకి రెండు మూడు ఆర్డర్లు ఉంటే ప్రాఫిట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఒకే ఆర్డర్ ఉంటే మాత్రం సేమ్ ఇదే ప్రాఫిట్ ఉంటుంది, ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు ప్లేట్ కాస్ట్ బట్టి.